హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లు పట్టణంలో ఉన్న ఒక ప్రత్యేకమైన మార్కెట్కి రావడం జరిగింది. ఇక్కడ మనకు ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి, దేవుని హాలు బట్టల సంత మార్కెట్. ఈ మార్కెట్ వచ్చి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈరోజైతే వర్షం పడటం వల్ల మార్కెట్ కొంచెం డల్గా ఉంది. లోపల మార్కెట్ అయితే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. చాలా పెద్ద హాల్తో చాలా సందడిగా అయితే మార్కెట్ చాలా బాగుంటుంది చూడటానికి.
క్షీర రామలింగేశ్వర మార్కెట్ అండి ఇది. ఈ మార్కెట్ వారం శుక్రవారం ఒకరోజే జరుగుతుంది. ఆ ఒక్కరోజు వ్యాపారం చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి ఇక్కడ హోల్సేల్గా బట్టలు కొనుక్కుని వెళ్తుంటారు. మార్కెట్ చాలా బాగుంటుందండి. రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మేము కూడా విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తుంటాం. మార్కెట్లో ఉన్న దుకాణం ప్లాట్ఫామ్ అందరూ కూడా రాజమండ్రి, ద్వారపూడి, అనపర్తి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ మార్కెట్ దగ్గర దగ్గరగా ఆ క్షీర రామలింగేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో సుమారు 100 సంవత్సరాలు నుంచి ఉందని మాకు తెలిసింది. ఈ మార్కెట్ కొత్త మార్కెట్ వచ్చి 8 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు పాలకొల్లు గుడి పక్కన ఉండేది క్లాత్ మార్కెట్.
ఈ బిజినెస్ పర్పస్ అంటే బయట
ఉన్నప్పుడు బ్రహ్మాండ వ్యాపారం జరిగేది. ఇక్కడ కూడా కొంచెం పర్వాలేదు, బాగుంటుందండి వ్యాపారం.
600 రూపాయలు. అంటే ఎక్కడెక్కడ పట్టుకుంటున్నాయి
రేట్లు కూడా తక్కువ ఉంటాయి. బట్టలు కూడా దేవుడి బట్టలు కూడా ఇక్కడ కొనుక్కుంటారు అందరూ.
ఏంటంటే శారీ ఏంటండి ఇది?
బెనారస్.
బెనారస్ అండి. ఓకే అండి, ఓకే. 1600 పడుతుంది అండి.
1600 చీర, కానీ మీకు 600 పడుతుంది.
600.
600.
ఓకే, హోల్సేల్ షాప్ గురించి అండి. ఓకే అండి, ఓకే.
అన్ని ప్యూర్ జాకెట్స్.
ఓకే అండి.
ఈ ఒకటి 1200 అలా ఉంటాయి, కానీ మీకు 400 పడుతుంది.
ఓకే అండి. బయట మన షాపులో 1200 చెప్తారండి.
బెనారస్ రేట్ ప్యూర్ బెనారస్ 1600, కానీ మీకు 500 పడుతుంది.
ఇది రేట్ ఎక్కువ 1600. ఓకే అండి, ఓకే. అంటే ఈ పెట్టుబడి శారీస్ వాటికి కూడా తక్కువగా వస్తాయండి ఇక్కడ.
మీకు నైటీ మీకు 150 రూపాయలు.
ఓకే అండి, 150 రూపాయలు పడుతుందండి.
ఈ మార్కెట్ వచ్చి ప్రతి శుక్రవారం ఉదయం 4 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఈ మార్కెట్లో పిల్లల నుండి పెద్దల వరకు ఈ మార్కెట్లో ప్రతి క్లాత్ ఐటెం కూడా చాలా తక్కువ రేట్లు అయితే దొరుకుతుంది.
మా వెదర్ అయితే 10 సంవత్సరాలు బట్టి చేస్తున్నాడు.
ఇక్కడ పాలకొల్లు
ఇక్కడ 7 సంవత్సరాలు అవుతుంది. పాతది అయితే అక్కడ దేవుడు అక్కడ వేరే దిక్కు ఉంది.
రాజమండ్రి అండి.
అక్కడ రాజమండ్రి కాదు, పాలకొండలోనే. అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేశారు.
మొత్తం టోటల్గా శుక్రవారం బిజినెస్ వచ్చి ఎంత ఉంటుందండి మొత్తం? కాంతరాగా శుక్రవారం మీ ఒక్కరిది కాదు, అంతగా ఇంకో ఎంత ఉంటుంది? పెట్టుకోవడానికి పెట్టుకుంటే 25 రూపాయలు, ముక్క 60 రూపాయలు పడుతుంది.
మార్కెట్ అయితే చాలా సందడిగా ఉందండి.
బాగా కొత్త ఏమవుతుంది ఇది.
ఇక్కడ చూడండి, చాలా రకాల శారీస్ ఉన్నాయి ఇక్కడ. ఈ షాప్ అంతా కూడా శారీస్ అమ్ముతున్నారు. అలానే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. డ్రెస్ మెటీరియల్ కూడా చాలా తక్కువలో అమ్ముతున్నారు ఇక్కడ. చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, టైలరింగ్ చేసే వాళ్ళకైతే హోల్సేల్ రేట్లకే మెటీరియల్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ రేట్లో అమ్ముతున్నారు.
పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా వెళ్ళిపోయాడు అంటాను బాబు. ఓకే సార్, thanks. పట్టుకోండి.
చాలా రకాలైన మెటీరియల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఓకే సార్, మళ్ళీ వారం.
అదే కవరించుకుని నిలబడి.
ఏది 350 రూపాయలు ఒక్కొక్కటి.
ఇక్కడ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా ఇక్కడ.
20 ఇస్తానండి ఇవాళ. నేను ఎక్కువ చూడండి,
సరే అండి, ఎంత పడుతుందండి అది?
480 హోల్సేల్.
చాలా బాగుందండి సార్.
ఇదొకటి ఐటమ్. వచ్చేస్తుందండి, గ్రీన్ ఉంది, మీకు ఎవరు కలర్ ఏదైనా తీసుకోండి. గ్రీన్ ఉంది, గ్రీన్.
ఈ మార్కెట్లో క్లాత్తో పాటు డిజైనింగ్ చేసుకోవటానికి డిజైనింగ్ కావలసిన మెటీరియల్స్ కూడా హోల్సేల్ ధరలకే ఈ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, డిజైనింగ్ చేయటానికి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా ఈ షాప్లో ఉన్నాయి.